అందరికీ నమస్కారం అండి. Welcome to PVM network. నేను మీ hanumathprasad. కొత్తగా వచ్చినటువంటి ChatGPT కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇవి ప్రజా జీవితంలో ఏ రకమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నాయి? ప్రజా జీవితం అంటే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా కేవలం ప్రజల జీవితాలు కాదు, ప్రభుత్వాలే కూడా తలకిందులైపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఇదివరకు ఒక గూగుల్లో ఒకటి ఉండేది. గూగుల్లో మనకు సంబంధించినటువంటి సమాచారం తీసుకున్నది ఎప్పుడు వివాదాస్పదం కాలేదు. ఆ తర్వాత వచ్చినటువంటి టెక్నాలజీలో ఒక ముందడుగు అనుకోవాలా, అద్భుత ఆవిష్కరణ అనుకోవాలా, ఏదైనా అనుకోవచ్చు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ChatGPT కానీ, మొన్న చైనా సృష్టి అయినటువంటి deepseek కానీ, ఇప్పుడు వచ్చినటువంటి grok కానీ, grok AI కానీ, ఇవి ఎలాంటి పెనుమార్పులు తీసుకొస్తున్నాయి ప్రజలలో, అటు ప్రభుత్వాల్లో కూడా ఎలాంటి మార్పులు తీసుకొస్తున్నాయి, ఇవి నేరుగా వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసేస్తున్నాయా అన్నటువంటి అనుమానం, సందేహం వస్తున్నాయి. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే కూటమి ప్రభుత్వాన్ని అక్కడ కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ని, ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని కూడా అప్రతిష్ట పాలు, అష్టదిగ్బంధనం చేసే విధంగా grok తాలూకు సమాచారం ఉందనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఈ వివరాలన్నీ మీకు తెలియజేసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొత్తగా ఎలన్ మస్క్ ఆవిష్కరణ అయినటువంటి కృత్రిమ మేధ అయినటువంటి grok AI, దీని ద్వారా ఏంటంటే ఇవి ఎంత దారుణం అంటే, ఈ ట్విట్టర్ ద్వారా మనం సమాధానాలైనా క్వశ్చన్స్ అయినా అడిగినప్పుడు దానికి సమాధానం డైరెక్ట్గా ఏమాత్రం సందేహం లేకుండా, అప్పుడు రోబో సినిమా రజనీకాంత్ చూసాం కదా, ఆ టైప్లో అడిగిన వెంటనే జవాబులు ఇవ్వడం టక టక టకమని. రెండోది, అక్కడ ఏమైనా మనుషులు బూతులు తిడితే ఆ బూతులకి బూతులే రిప్లై ఇవ్వడం, అంటే పంటికి పన్ను కంటికి కన్ను అనేటువంటి సిద్ధాంతాన్ని. సో ఇవి ఇంతవరకు ఒక రకమైనటువంటి ప్రపంచంలో ఒక స్థాయిని తీసుకొచ్చి భారతదేశానికి ఒక ఉన్నత స్థానాన్ని నిలబెట్టినటువంటి modi మీద అనేక రకాల ఆరోపణల రూపంలో ChatGPT సమాధానాలు ఇవ్వడం, ఇతను హిందుత్వం అనేది దేశానికి అతి పెద్ద ప్రమాదం అని, rahulgandhiనే కరెక్ట్ అయినటువంటి నాయకుడని, modi మీడియాకు భయపడతాడని, ఇలా రకరకాల విషయాలతోటి సమాధానం ఇచ్చింది. అదేవిధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద కూడా ఇచ్చింది. ఇవన్నీ దీన్ని మనం పరిగణలో తీసుకోవాలా? ఇవన్నీ ఖచ్చితత్వాన్ని సూచిస్తాయా అంటే ఎంత మాత్రం కాదు. కృత్రిమ మేధస్సుని నమ్మద్దు అని చెప్పి సాక్షాత్తు america court ఒక న్యాయవాదికి $4.10 లక్షల పెనాల్టీని విధించింది. ఇప్పుడు కాదు, 1 year back. So అలాగే భారతదేశంలో కూడా వివిధ సందర్భాల కోర్టులు కృత్రిమ మేధను నమ్మి దాన్ని బేస్ చేసుకుని మేము తీర్పులు ఇవ్వడం కానీ వ్యవహారం చేయడం కానీ చేయమని ఖచ్చితంగా చెప్పింది. అంతెందుకు ఒక ఉదాహరణ మనం చెప్తాం. కృత్రిమ మేధస్సు అంటే అది మనిషి తయారు చేసిందే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీపీ మిషన్ ఉంది, అది అంతా కరెక్ట్గా చూపిస్తుందా? మనం ఎలాగానే మనం పెట్టుకుంటాం, బీపీ మిషన్ చూపిస్తుంది, అంతా కరెక్ట్గా చూపిస్తుందా? మాన్యువల్గానే వెళ్తాం మనం. అఫ్ కోర్స్ 70% కరెక్ట్ చూపెట్టచ్చు, కొన్ని కొన్నిట్లో తేడా కూడా చూపిస్తుంది. తేడా ఎందుకు చూపిస్తుంది అన్నది టెక్నికల్గా తెలియజేసే వాళ్ళకి తెలియాలి. అంతెందుకు మళ్ళీ ఈవీఎంలు ఓట్లింగ్ పరిస్థితికి వచ్చేటప్పుడు మనం ఊహించిన దానికంటే భిన్నమైనటువంటి తీర్పులు వచ్చాయి కదా. దానికి ప్రభావం, దానికి కారణం ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిందని. సో ఇలాగ కృత్రిమ మేధను కూడా ఎవరైనా ట్యాంపరింగ్ చేయగలరా? ఇప్పుడు అవి చూపించినంత వరకు కరెక్ట్గానే చూపిస్తాయి, చూపెట్టకపోతే ట్యాంపరింగ్ అంటారు. సో ఇలాగా ఏఐని కూడా అవి మనిషి తాలూకు మనసుల్లో ఏముందో చెప్పేంత స్థితి కృత్రిమ మీదకుందా? ఏదో తయారు చేసుకోవచ్చు, ఏదో అది ప్రతిపక్షానికి రాజకీయంగా కొన్ని పార్టీలకి అనుకూలంగా ఉపయోగించుకుంటాయి, కొన్ని పార్టీలు వ్యతిరేకంగా ఉపయోగించుకోవడానికి తప్ప కృత్రిమ మేధ మీద ఆధారపడి ఏ రకమైనటువంటి నిర్ణయాలు చేసినా చెల్లవు. ఇదే విషయాన్ని america court 2024లో వెలువరించింది. ఎందుకంటే కృత్రిమ మేధ సాధారణంగా ఒక వ్యక్తి తన వాదనలు తయారు చేసుకుని లాయర్ గారు అనమాట, america లో manhattan లో ఆ వాదనల్ని సబ్మిట్ చేశాడు. సో దాంతో తీవ్ర ఆగ్రహాన్ని america జిల్లా court, manhattan లో గల జిల్లా court తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. నువ్వు కృత్రిమ మేధ ఆధారంగా నువ్వు చూసుకోవడమే తప్పు, ఆ వాదనను మా దగ్గర సబ్మిట్ చేసి దీన్ని నమ్మి మీరు తీర్పు ఇవ్వండి అని చెప్పడం మరింత తప్పు. ఈ విధంగా నువ్వు కృత్రిమ మేధను ఉపయోగించి కోర్టులో వాదనలు చేసినందుకు గాను, వాదనలు సమర్పించినందుకు గాను నీకు 4.10 లక్షల డాలర్ల పెనాల్టీని విధిస్తా అని చెప్పి america లో manhattan court తీర్పిచ్చింది. దీన్ని బట్టి కృత్రిమ మేధను ఎంతవరకు ఉపయోగించవచ్చు? ఏ సంస్థ అయితే ఎలాన్ మస్క్ తయారు చేసిందో ఇక్కడ కాదు, గత సంవత్సరంలోనే అది అలాగ తీర్పిచ్చింది. గత సంవత్సరంలో భారతదేశంలో కూడా ఒక కృత్రిమ మేధను ఉపయోగించి ఒక అడ్వర్టైజింగ్ విషయంలో దాన్ని మన కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది ఇంకొక లాయర్ గారు ఢిల్లీలో. ఢిల్లీ హైకోర్టు కూడా ఇంచుమించు ఇదే రకమైనటువంటి తీర్పును వివరించింది. అది కొంతవరకు మనం పరిగణలో తీసుకుంటాం తప్ప కృత్రిమ మేధని పూర్తి స్థాయిలో దీన్నే పరిగణలో తీసుకోవాలి అని చెప్పి ప్రెజర్ చేయడం ఖచ్చితం కాదు. కృత్రిమ మేధని ఉద్దేశించి వాక్యాలు తెలియజేస్తూ కృత్రిమ మేధ ఆధారంగా మేము ఏ రకమైనటువంటి తీర్పుని ఇవ్వడం అని ఇవ్వము అని చెప్పి కరాఖండగా తెలియజేసింది. దీన్ని బట్టి మిత్రులారా, మీరు కృత్రిమ మేధను ఉపయోగించుకుని మీరు మీ జీవితాల్లో తప్పులు చేయకండి. ఎందుకంటే అది తప్పు చూపెట్టిందంటే ఇంకో రకంగా తప్పు అయిపోతుంది. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. మన గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి. ఈ గూగుల్ మ్యాప్స్ని ఆధారంగా చేసుకుని ఒక అతను బయలుదేరుతూ అతను ఎక్కడికో మృత్యుఒడిలోకి వెళ్ళిపోయాడు. అది ఓ దారి చూపెట్టింది, అది తీరా చేస్తే లోయలో పడింది ఆ దారి. దాని మీద వాళ్ళ కోర్టులో కేసేసి పెనాల్టీ వేశారు, ఒక రాంగ్ మ్యాప్ చూపెట్టడం ద్వారా మేము ఇలాగ అయ్యామని. ఇలాగ ఎన్నిసార్లు చూపెట్టాం కృత్రిమ మీదని? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఓలా క్యాబ్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉపయోగిస్తాం. మన లొకేషన్ మన ఇంటి దగ్గర కొడతాం. లొకేషన్ మన ఇంటి దగ్గర కొట్టినప్పుడు అవి ఎక్కడికి వెళ్తాయి? వేరే లొకేషన్ చూపిస్తుందండి అంటాడు, అక్కడికి వెళ్ళిపోతాడు. ఇలాగ అప్పుడప్పుడు జరుగుతాయి కదా, అన్ని సందర్భాల్లోనూ కాదు. 25% తప్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ 25% బేస్ చేసుకుని మనం వాస్తవంగా మాట్లాడాలి తప్ప పూర్తిగా కృత్రిమ మీద మటుకు అలవాటై చెప్పకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను మొన్న ఒకటి సెర్చ్ చేశాను ఏఐలో. ఏమని అడిగాను? యూట్యూబ్లో న్యూస్ ఛానల్ పెట్టుకోవాలి, న్యూస్ ఛానల్ పెట్టుకోవడానికి ఏ రకాలైనటువంటి లైసెన్సులు అవసరం అన్నది. అది దానికి లైసెన్స్ ఒకటి న్యూస్ ఛానల్ పెట్టుకున్నావు కాబట్టి ఒక లైసెన్స్ కావాలని అడిగింది. నేను టెస్ట్ చేశాను. ఎందుకంటే అప్పుడు నేను మళ్ళీ అడిగాను question, యూట్యూబ్ ఛానల్కే లైసెన్స్ ఉంది కదా, అటువంటిది నేను న్యూస్ ఛానల్ పెట్టుకోవాలంటే నాకు లైసెన్స్ ఎందుకు అని. Yes, you are 100% correct, YouTube channel వాళ్ళకి లైసెన్స్ ఉంది కాబట్టి మీకు ప్రత్యేకించి లైసెన్స్ అక్కర్లేదు అన్నట్టుగా సమాధానం ఇచ్చింది. సో దీన్ని బట్టి చూడండి, కృత్రిమ మీద ఎంతవరకు కరెక్ట్ అన్నది మనకి తెలియకపోతే మనం అడిగితే ఒక రకంగా ఇచ్చింది, మనకి ఆ ఆన్సర్ తెలుసుండి మనం కన్ఫర్మేషన్ చేసాం అనుకోండి, అవును నువ్వు అన్నది కరెక్టే అనిస్తుంది. సో ఈ రకంగా కృత్రిమ మీద ఆధారపడి ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అయితే ఇప్పుడు grok అన్నది సంచలనం సూచిస్తుంది. నా పర్సనల్ ఉద్దేశం ఏంటంటే దానిలో మన మనిషి తయారు చేసింది ఇటు నెగిటివ్గా మాట్లాడించవచ్చు, అటు పాజిటివ్గా మాట్లాడించవచ్చు. దీని మీద ఇంకా పూర్తిగా స్థాయి విచారణ జరగాలి, అధ్యయనం కూడా చేయాలి, అది ఎలా పనిచేస్తుంది అనేటువంటి విషయాల మీద. అందువల్ల కృత్రిమ మీదని అనుసరించి ఎవరి మీదైనా ఏదైనా చెప్తే కనుక దాన్ని తక్షణం అదే చెప్పింది కాబట్టి అది కరెక్ట్ అనేటువంటి పద్ధతుల్లో లేకుండా మీ యొక్క సొంత తెలివితేటలను ఉపయోగించండి. అది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు కాదని. 75% ఆఫ్ కోర్స్ రైట్ కావచ్చు, బట్ 20 to 30% 100% wrong ఉంటుంది అని తెలియజేస్తూ మరొక వీడియోతోటి మరొక సమయంలో. జై శ్రీరామ్.